Hi friends, welcome to Guru Market View. నేను ఈరోజు మీకు చెప్పబోయే మొక్క మీ గురించి, ఆ మొక్క గురించి మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడం మామూలు ఆశ్చర్యపోరు. నేను ఆశ్చర్యపోయినట్టు మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆ ఎగ్జాంపుల్గా మీకు అసలు చిన్న టాపిక్ చెప్దామని చెప్పి చెప్పిన తర్వాత మీకు ఆ మొక్క గురించి నీట్గా చెప్తా. అసలు అసలు మొక్కలు ఎలా బతుకుతాయి, మొక్కలకి ఏమేమి ఉంటాయి, మొక్కలకి అసలు ఏమేమి కాయలు ఎలా కాస్తాయి, ఆకులు ఎలా కాస్తాయి, అసలు ఈ ఆకులు లేకుండా, కాయలు లేకుండా, కొమ్మలు లేకుండా, వేర్లు లేకుండా, పూలు లేకుండా మొక్క అనేది ఉంటుంది ఎక్కడన్నా? ఉండదు. ఒకవేళ ఆకులు లేకపోయినా ఉంటుంది, లేకపోతే పూలు లేకపోయినా ఉంటుంది, కానీ వేర్లు లేకుండా ఏదైనా చెట్టు ఉంటుందా? మీరు ఎప్పుడైనా చూసిరా? నేను చూసిన, మీకు చూపిస్తా ఈరోజు ఆ విచిత్రమైన మొక్కను మీకు చూపిస్తా. ఆ విచిత్రమైన మొక్క గురించి మొత్తం దాని లైఫ్ సైకిల్, దాని గురించి అసలు అది ఎలా పుట్టింది, ఎలా ఎలా చచ్చిపోద్ది, దాని తర్వాత దానికి ఎందుకు ఉపయోగపడుతుంది మనిషికి, ఆ మొక్క ఎలా ఉంటుంది, దాని గుణగుణాలు మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. రాండి చూపిద్దాం ఈరోజు మీకు మంచి మొక్క. ఈ మొక్క గురించి మీకు తెలిస్తే మీరు ఎలా ఆశ్చర్యపోతారంటే, అవునా ఈ చెట్టు కూడా ఉంటుందా, ఇలాంటి చెట్టు కూడా ఉంటుందా అని మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి ఇప్పుడు మీరు చూడండి, ఇది చూస్తారా, ఇదే నేను చెప్పిన మొక్క. ఓ ఈ మొక్క అనుకుంటారేమో, ఈ మొక్కే. ఈ వాస్తవానికి ఈ మొక్క ఈ మొక్కకి ఆకులు ఉండవు, ఈ మొక్కకు ఆకులు ఉండవు. ఇది మొక్క ఇది మొక్క కూడా కాదు, పరాన్న జీవి. ఇది మొక్క కూడా పరాన్న జీవి. ఇదేం చేస్తుందంటే, ఇప్పుడు మీరు చూస్తారు కదా ఈ తీగలు ఎలా ఉన్నాయి, ఈ తీగలు గ్రీన్లో గ్రీన్లో ఉన్నాయి. గ్రీన్ గ్రీన్ కలర్ తీగ. దీనికి ఆకసలు ఉండదు, ఆకసలు ఉండదు. కాయలు ఉంటాయి. కాయలు ఎలా ఉంటాయి, మన సేమ్ మనం ధనియాలు ఎప్పుడన్నా మీరు పచ్చి ధనియాలు ఎప్పుడన్నా చూసిరా? పచ్చి ధనియాలు చూస్తే ఆ పచ్చి ధనియాలు ఎలా ఉంటాయో వాటికంటే కొంచెం సైజ్ ఎక్కువతో ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. ఈ విధంగా ధనియాలు లెక్కనే ఉంటాయి. మళ్ళీ తీగలు తీగలు ఎలా ఉంటాయి, ఏ ఆకులు లేకుండా ఓన్లీ ఆ తీగలు నిండా కాయలు. ఆ తీగలు ఎప్పుడు ఏదో ఒక చెట్టుకు చుట్టుకొనే ఉంటుంది ఎప్పుడు. ఇది ఎందుకు అక్కడ చుట్టుకొని ఉంటుంది అంటే, ఈ తీ ఈ తీయకున్న గుణం ఏంటంటే ఏరు లేవు దీనికి, మేలు దీనికి ఏరు లేవు. దీనికి అప్పుడు మనం మన మనసులో ఏం చేస్తాం, దా దాదాపుగా ఏర వల్ల మేము డిపెండ్ కావడం ఇష్టం లేకుండా సొంతంగా సెల్ఫ్ బతకాలనుకుంటాము. కానీ దీనికి దీనికి ఆ సిగ్గు లేదు దీనికి కొంచెం కూడా. దీనికి ఎప్పుడు ఏర వాళ్ళ మీద డిపెండ్ అయ్యే చెట్టు ఇది. ఇది ఏర వాళ్ళ మీద డిపెండ్ అయ్యే చెట్టు ఒకటి ఉందంటే భూమి మీద ఇది ఒకటి. ఈ చెట్టు ఏం చేస్తుందంటే, ఈ ఇత్తనాలు ఉన్నాయా, ఇత్తనాలు ఈ ఇత్తనాలు భూమిలో పడంగానే, ఇప్పుడు ఎగ్జాంపుల్ భూమిలో పడ్డాయి ఇత్తనాలు, భూమిలో పడ్డాయి. ఆ భూమిలో పడ్డాయి ఆ ఇత్తనాలు వర్షం పడేంత వరకు అట్నే, ఎండిపోయిన తర్వాత వర్షం పడేంత వరకు అట్నే ఉంటాయి. ఒకసారి వర్షం పడదా వాటికి వేర్లు వస్తాయి, వాటికి వేర్లతోటి పుడతాయి. పుట్టిన తర్వాత ఐదు లేదా పది రోజుల లోపు దానికి అను పక్కన ఏ మొక్క దొరకలేదంటే అది చచ్చిపోద్ది. దానికి దానికి దరిద్రం అదే. దగ్గరలో చెట్టు దొరికిందా బతుకుద్ది. ఒక్కసారి దానికి దానికి సంబంధించిన పక్కన ఏదో ఒక చెట్టు ఇంటర్లింక్ అయ్యే చెట్టు ఒకటి దొరికిందంటే దాని దాని పుట్టిన వేర్లు కట్ అయిపోతాయి. ఎప్పుడైతే దానికి చెట్టు దొరికిందో ఏమంటే కట్ అయిపోయి దాంట్లో ఉన్న, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కొమ్మ ఉంది, ఈ కొమ్మ ఇది ఏరో చెట్టు, ఈ చెట్టు దొరికింది, ఈ చెట్టు దొరికింది కాబట్టి ఇది మనకు బతికింది, మనం చూసుకోవడానికి ఇది ఒక చెట్టు ఉంది. వాస్తవానికి ఈ చెట్టు దొరకకుండా ఇత్తనం పడ్డ చోట మొలకొస్తే జస్ట్ ఐదు రోజుల నుంచి పది రోజులు ఈ చెట్టు చచ్చిపోద్ది, ఇది చచ్చిపోద్ది. దీనికి ఆ గుణం ఉంది. ఇది చెట్టు దొరికింది కాబట్టి ఇది బతికింది, మనం చూపించుకోవడానికి మనకు చెప్పుకోవడానికి ఒక టాపిక్ దొరికింది. ఎగ్జాంపుల్గా మనుషులకు ఉపయోగపడే టాపిక్ కూడా. అందుకే నేను ఇంతసేపు చెప్పేది ఈ మొక్క గురించి. మీకు నీట్గా చూడండి, జూమ్ జూమ్ చేసి జూమ్ చేసి చూడండి నీట్గా. ఈ విధంగా ఉంటుంది మొక్క నీట్గా. ఈ మొక్క అసలుకి ఓకే, దొరికింది, చెట్టు దొరికింది. తర్వాత ఏం చేస్తుంది? చెట్టు దొరికిన తర్వాత దానికి మెలకలు చుట్టుకో మెలకలు చుట్టుకో మెలకలు చుట్టుకొని ఆ చెట్టులోంచి తేమ శాతం కానీ, ఆ చెట్టులోంచే శక్తిని కానీ, ఆ చెట్టులోంచి అన్ని ఎగ్జాంపుల్ ఇది కడుపులో ఉన్న పిల్లోడితో సమానం. ఇది ఇదేం చేస్తుందంటే తల్లి తింటేనే దానికి దానికి ఆహారం పిల్లోడికి అందుద్ది. సేమ్ ఇది కూడా అంతే. ఈ చెట్టు, ఇది పైన చెట్టు ఉంది కదా, ఈ పైన చెట్టు దానికి కరెక్ట్గా అన్ని అందితేనే ఈ చెట్టు బతుకుద్ది. ఈ పైన చెట్టుకి అన్ని అందలేదు అనుకో అది కూడా అంటే అంటే దాదాపు దీన్ని దీన్ని ఎలా అనొచ్చు, దీన్ని ఒక కడుపులో ఉన్న పిల్లోడితో సమానం ఈ చెట్టు. ఇదంత సెన్సిటివ్ చెట్టు. పక్కన ఉన్న చెట్టు బాగుంటే ఇది బాగుంటుంది, పక్కన చెట్టు బాగుండకపోతే ఇది బాగుండదు. ఇది ఇంకా చెప్తా దీని గురించి. ఈ చెట్టు వాస్తవ ఈ చెట్టు వాస్తవానికి మనకి చెట్టు నుంచి వర్షాలు పడుతున్నాయి, పైన వర్షాలు పడ్డప్పుడు కానీ చెట్టు నుంచి వచ్చే శక్తిని కానీ దీన్ని అబ్జర్వ్ చేసుకొని ఆ అబ్జర్వ్ చేసుకున్న దాంతో ఈ కాయలు కాస్తాయి. ఈ కాయలు కాసిన తర్వాత ఆ కాయలు మళ్ళీ కింద పడతాయి, మళ్ళీ మళ్ళీ లైఫ్ సర్కిల్ స్టార్ట్. విత్తనాలు పట్టడం, మొలక రావడం, మళ్ళీ పలానా ఇంకో చెట్టును సపోర్ట్ చెట్టును చూసుకోవడం, ఆ సపోర్ట్ చెట్టు పెరగడం, ఇటు కాయలు కావడం, మళ్ళీ పట్టడం, దీని లైఫ్ సైకిల్ అలా ఉంటుంది. ఇది దీని లైఫ్ సైకిల్. అదే దొరకపోతేనేమో ఐదు రోజులు పది రోజులు చచ్చిపోద్ది అంతే. దీన్ని మొక్క కూడా అంటారు, పరాన్న జీవి అంటారు. దీని పేరు దీని పేరు ఎగ్జాక్ట్గా ఆకాశవల్లి, ఆకాశ తీగ అంటారు. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. ఆకాశవల్లి ఎందుకు వచ్చిందంటే ఇది భూమితో సంబంధం లేదు దీనికి. దీనికి కావాల్సింది ఆకాశం. దీనికి ఆకాశం ఆకాశం నుంచి వచ్చే తేమను పీల్చుకొని, ఈ చెట్టులోంచి వచ్చే శక్తిని పీల్చుకొని మొత్తం ఆకాశమే డిపెండ్ అయింది కాబట్టి ఇది ఆకాశవల్లి. వాస్తవానికి ఇది ఆకాశ ఆకాశవల్లి పెట్టడానికి కారణం అదే. దీనికి వేర్లు అనేది దీనికి వేర్లు అయితే ఉండవు. ఈ చెట్టు ఇంత పెద్ద ఏంటంటే దీనికి వేర్లు లేని అర్థం. చెట్టు కింద నేల మీద అవపడింది చెట్టు, దాని టైం దగ్గర దగ్గర పడింది. ఇన్ కేసు మీకు అవపడింది ఎడన్నా పక్కన చెట్టు కట్ట ఆనియండి, ఆనందపడుతుంది, దాని జీవితం బతికి కాపాడిన వాళ్ళు అవుతారు. నాకు తెలిసి దొరకదు అంత కాదు, రేర్ రేర్ నాకు తెలిసి. మేము అడవుల్లో తిరిగి వాళ్ళు మాకే అప్పుడప్పుడు ఇలాంటి మొక్కలు దొరకడం చాలా కష్టమవుతుంది, దాదాపు మీకు దొరకపోవచ్చు. ఇంకా ఈ చెట్టు గురించి చెప్తా. ఈ చెట్టు ఉందే అణు అణు ఇది ఇది ఒక విషంతో సమానమే. ఈ చెట్టు విషంతో సమానమే. దీంట్లో ఆయుర్వేదిక్ ఉపయోగపడే ఆయుర్వేదిక్ ఉపయోగపడుతుంది, కానీ విషమైన ఆయుర్వేదిక్ ఉపయోగపడుతుంది. దాన్ని ఎలా క్లీన్ చేసి ఎలా శుద్ధి చేసి అనేది ఆ టాపిక్ గురించి మనకి ఎక్స్పర్ట్ అయ్యింటే దాన్ని కరెక్ట్ వాడి కరెక్ట్ దాన్ని మనం మంచి ఉపయోగపడేటట్టు మనకి ఎగ్జాంపుల్గా మనిషిలో ఎంతోమంది ఎన్నో రకాల మందులు వాడుతుంటారు. షుగర్ బీపీ మెడిసిన్ చెక్ చేసుకుంటారు, అన్ని చెక్ చేసుకుంటారు, ఏం చూసినా రిజల్ట్ పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. ఎన్ని టాబ్లెట్ వాడు తగ్గుతూనే ఉంటారు. కానీ వాస్తవానికి దీంతో దీంతో కొన్ని మందులు తయారు చేస్తారు, వాటితోటి షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. ఇది ఇది ఎందుకు అంత కంట్రోల్ అవుతుంది అంటే ఇది ఉందే, ఇది ఎగ్జాంపుల్గా ఇది విషంతో సమానం. ఇది విషంతో సమానం. దీని ఎలాంటి టేస్ట్ ఉంటుందో నేను డైరెక్ట్ లైవ్ లైవ్లో కొంచెం నేను విషం అని చెప్తున్నావు కదన్నా, ఎందుకు తింటున్నావు అన్నా, నువ్వు చచ్చిపోవా అంటారు. కొంచెం ఏదైనా గుర్తుపెట్టుకుని ఎంత విషమైనా ఎంత మోతాదులు తీసుకుంటే అంత మోతాదులు తీసుకుంటే మనిషికి ఏం కాదు. జస్ట్ మీకు రుచి రుచి ఎలా ఉంటుంది చెప్పడం కోసం ఇది జస్ట్ నమిలి దాని చేదు దాని టేస్ట్ చెప్తాను మీకు. మామూలు చేదు కాదు. ఎలాంటి చేదు అంటే ఐదారు ఆకులు తింటే, వేపాకులు తింటే ఎంత చేదు ఉంటుందో అంత చేదు ఉంది ఈ కాయలు. ఈ ఇది చూద్దాం, ఈ ఇది చూద్దాం, ఈ తీగ ఎలా ఉంటుందో. సేమ్ రెండు ఒకటే ఫ్లేవర్, చేదు బాగుంటుంది ఈ చెట్టు. ఈ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుంది ఇంకా మన సరే మన ఆయుర్వేదిక్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మనం వాడుకోవాలన్నా అనే డౌట్ మీకు రావచ్చు. లేదు, ఈ చెట్టును డైరెక్ట్ కూడా మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ చెట్టును తీసుకొని మనము బాగా బాగా నీళ్ళల్లో వేసి ఉడకబెట్టి నీళ్ళు వస్తాయి కదా, ఆ నీళ్ళు ఆ నీళ్ళు మన జుట్టుకి రాసుకున్నామంటే లేయర్ లేయర్ జుట్టు రాసుకొని తర్వాత కొంచెంసేపు కొంచెంసేపు ఉన్నాక నీళ్ళు పోసుకున్నామంటే మనం మామూలు షాంపూ వాడుకోవచ్చు. తర్వాత షాంపూ వాడుకొని మళ్ళీ కడుక్కొని నీట్గా క్లీన్ చేసుకొని బాగా బాగా చేసుకోవచ్చు. దీనివల్ల లాభాలు ఏంటంటే చెట్లు ఎయిర్ దాన్ని ఏమంటారు, ఎంట్రుకలు, ఆ ఎంట్రుకలు ఊడిపోతూ చాలా మంది బాధపడుతుంటారు కదా, ఆ ఎంట్రుకలు ఊడిపోయేదాన్ని కంట్రోల్ చేస్తుంది పూర్తిగా. ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇది. దీని పేరు ఆకాశవల్లి. మళ్ళీ మళ్ళీ వినండి, దీని పేరు ఆకాశవల్లి. అందుకే ఆకాశవల్లి అని పెట్టి ఆకాశంలోంచి శక్తిని అబ్జర్వ్ చేసుకొని మనకు అది బతకగలుగుతుంది కూడా, దాని పేరు ఆకాశవల్లి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇంకా ఈ చెట్టు గురించి నేను అసలు ఆశ్చర్యపోయి, అసలు ఈ చెట్టు దగ్గరికి వచ్చిన తర్వాత దీని చెట్టు ఈ చెట్టు గురించి మొత్తం తెలిసిన తర్వాత అసలు ఇలాంటి చెట్లు భూమి మీద ఉంటాయా? నేనే ఎక్కడైనా చూడండి, పై చెట్టే తీసుకోండి, ఆకులు ఉన్నాయి, కొమ్మలు ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయి, దాన్ని కాపాడుకోండి ముళ్ళులు ఉన్నాయి, దానికి సంబంధించిన ఏర్లు ఉన్నాయి, దానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. దీనికి ఏమున్నాయి? ఏం ఏమున్నాయి? ఏం లేవు. తీగలు కాయలు, ఏరు లేదు, ఏం లేదు, తీగలు కాయలు. అంత అంత విచిత్రమైన మొక్క ఇది. ఈ మొక్క గురించి నీటుగా తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా మీ ఏరియాలలో, మీ ఊర్లలో, నాకు తెలిసి ఊర్లలో దొరకపోవచ్చు, అడవులలో దొరుకుతాయి ఎక్కువ ఈ మొక్కలు. మీరు ఎప్పుడైనా అడవి అడవులలో పోయేటప్పుడు చూడండి, ఆకాశవల్లి మొక్క దొరికిందంటే మీకు ఒకవేళ జుట్టు తల తల మీద జుట్టు రాలిపోతూ ఇబ్బంది పడుతున్నారు ఉంటారు కదా, వాళ్ళకి దీన్ని తీసుకొని బాగా దంచి పేస్ట్ పేస్ట్ లెక్క పూసుకొని స్నానం చేసినా పని చేస్తుంది. అదొక పద్ధతి. ఉడకబెట్టుకొని ఆ నీళ్ళు బాగా నీళ్ళు కొంచెం మోతాదులో ఎంత చేసి ఆ నీళ్ళు పూసుకున్నా పని చేస్తుంది. అదొక అదొక రకంగా. షుగర్ కంట్రోల్కి దీన్ని దీన్ని ఎక్స్పర్ట్లు ఎక్స్పర్ట్లు తయారు చేసి దీన్ని కొంచెం శుద్ధి చేసిన తర్వాత దాన్ని వాడితేనే పనిచేస్తుంది. డైరెక్ట్ అబ్బా మన్నా చెప్పిండు, గురు మార్కెట్ అని చెప్పిండు, షుగర్ కంట్రోల్ అయితే సప సప తినేరు. ఇంటికి పోయినమాట ఏమైంది తెలుసు, తిన్న తర్వాత విరోచనాలు వస్తాయి, వాంతులు వస్తాయి, కడుపు నొప్పి వస్తుంది, ఇవన్నీ వస్తాయి. అప్పుడు తిట్టుకుంటారు ఆ గురు మార్కెట్ అన్న మొత్తం అబద్ధాలు చెప్తుండు. అందుకని అది ఆ చెట్టు ఆ చెట్టు నేను తిన్నా దానివల్ల నేను ఇటైనా అనుకోకండి, ఇది తినకూడదు. నేను చెప్తూనే ఉన్నా కదా, విషంతో సమానం ఇది. ఇది చేదు విభత్తం కొంచెం అదైనా కొంచెం దగ్గుతూనే ఉంది, అంత ఉంటుంది ఈ చెట్ల పవరు. ఇంకా ఈ చెట్టు గురించి మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఎక్కువ తెలిసినా, ఇంకా బెటర్ ఇన్ఫర్మేషన్ తెలిసినా మన కామెంట్ సెక్షన్లో పెట్టండి, చదువుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది వీళ్ళు మిగతా వాళ్ళకి. నాకు తెలియని విషయాలు చాలా మంది తెలుసుంటాయి కదా, తెలిసిన కామెంట్లో పెట్టండి. ప్లస్ ఈ చెట్టు గురించి డౌట్లు ఏమన్నా కామెంట్లో పెట్టండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Guru market channel Guru market view channel చూస్తూ ఉండండి. మంచి మంచి మొక్కల గురించి, అడవిలో మొక్కలు దొరికే మొక్కల గురించి కానీ, మీరు ఎప్పుడు చూడండి మొక్కల గురించి, ఆశ్చర్యపోయే మొక్కల గురించి నేను చెప్తుంటా. Thank you so much, bye.